హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు శివాని సిల్క్స్లో అయితే ఉన్నానండి. ఈ స్టోర్ అయితే మనకి Kothapet Narasimhapuri కాలనీలో అయితే ఉంటుంది. ఈజీ అడ్రస్సే, మీరందరూ డైరెక్ట్గా విజిట్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఈ స్టోర్లో మనకి మంచి ఆఫర్ సేల్ అయితే రన్ అవుతూ ఉందండి. ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, వాటితో పాటుగా పట్టు చీరలు కూడా ఉంటాయి. ఇక మనకి థౌజండ్ బిలో శారీస్ అన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు. అలాగే టూ థౌజండ్ బిలో శారీస్ అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు. అలాగే మిగతా చీరలన్నింటిపైన కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. ఈ చీరలన్నీ మీరు స్టోర్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు, లేదు కుదరలేదు అంటే కనుక ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎట్లాగో మనకి పెట్టుబడులకి చీరలు కావాలి, సో ఆఫర్లో వచ్చేస్తున్నాయి. వాటితో పాటు వెడ్డింగ్ కలెక్షన్ కావాలి, అవి కూడా ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో అనేది డీటెయిల్గా అర్థమవుతుంది. Address డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి వాచ్ చేసేసేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం, చూద్దామండి. ఫస్ట్
ఇవన్నీ fancy sarees four thousand below four hundred below ఉంటాయి. సో
సో మంచి వర్క్ కూడా ఇచ్చారండి, అసలు చూడొచ్చు మీరు. మనకి కోటా డోరియా లాగా ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది, ఫ్యాన్సీ అనమాట. ఇదంతా వర్క్, బార్డర్లో కూడా వర్కే ఉంది. ఇది పళ్ళు, కలర్ అయితే చాలా బాగుంది, పింక్. ఇది బ్లౌజ్.
పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఇంకా మీకు చీరలో అంతా కూడా ఇట్లా హాఫ్ ఆఫ్ the sari నీళ్ళెంత వరకు ఈ వర్క్ అయితే వచ్చేస్తుంది.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి మేడం అవైలబుల్.
ఇప్పుడు ఇది మనకి ఎంత కాస్ట్లో వస్తుంది?
ఇది థౌజండ్ థౌజండ్ బిలో అంతా ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మేడం.
ఫోర్ హండ్రెడ్ అంతే, Just four hundred rupees.
ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. offers అన్నిట్లో కలర్స్ ఉంటాయి. కలర్స్ చూసుకోవచ్చు మంచిగా.
అసలు అయితే మనకి టూ థౌజండ్కి టూ పీసెస్ అని పెట్టినట్టున్నారు. ఇప్పుడు మనకి ఇది ఇక ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం.
అయితే లిమిటెడ్ స్టాక్, ఏవి చూపిస్తే అవే.
లిమిటెడే ఉంటుంది మేడం.
ఓకే ఓకే, ఇవి ఆన్లైన్లో తీసుకోవచ్చండి, కాకపోతే ఆన్లైన్ వరకే ఉంటాయో మరి కస్టమర్స్ వచ్చి ఎలా ఉంటుందో.
తీసుకో. ఇందులో కూడా అంతే మేడం. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ,
ఇది కూడా మనకి ఇప్పుడు ఆఫరే కదా? ఎంత ఇప్పుడు ఆఫర్లో ఇది?
ఫోర్ హండ్రెడే మేడం.
ఓకే,
థౌజండ్ బిలోనే ఉంటుంది కాబట్టి ఫోర్ హండ్రెడ్కే వస్తుంది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్. ఇప్పుడు వీటిల్లో కొన్ని ఎక్కువ చీరలు కావాలంటే ఉన్నాయండి, అంతే.
ఒక టె టెన్ పీసెస్ ఉన్నాయి మేడం.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అదే.
లిమిటెడే ఉంటుంది. ఇదేమో సాఫ్ట్ సిల్క్లో ఫ్యాన్సీ
సాఫ్టీ ఇది అంతేనా?
సాఫ్ట్.
ఫోర్ హండ్రెడ్కి వస్తుందా?
అన్ అంతే మేడం, ఫోర్ హండ్రెడే.
అసలు ఈ ప్రైస్ అంటే ఇంకా అసలు ఎక్కడ ఎక్కడా కూడా ఉండదు.
మార్కెట్లో ఎక్కడ దొరకదు మేడం ఇట్లా ఈ offers.
కాకపోతే చాలా లిమిటెడ్ స్టాక్.
చెప్పాలంటే కొంచెం ఈ స్టాక్ క్లియరెన్స్ లాగా చెప్పొచ్చు, ఎందుకంటే కొంత కొద్దిగా స్టాక్ మాత్రమే ఉంది అందుకని చెప్పేసి.
అంతే మేడం. ఇంకో ఫ్యాన్సీలో ఇంకో ఐటమ్, కలర్స్ ఉంటాయి.
ఇది మొత్తం Banarasi all over brocade saris four hundred మాత్రమే. ఇప్పుడు షిప్పింగ్ చేస్తారు కదా, మీకు వీలు ఉంటే అట్లా.
చేస్తాం చేస్తాం మేడం. ఏమంటే కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటాము.
ఆహాహా. కానీ పర్టికులర్గా ఇదే చీర కావాలి అంటే ఆ టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు, ఉంటేనేమో ఇస్తాం. ఇది కూడా
అంటే ఇప్పుడు మనకి సేల్ ఇట్లా అనేటప్పటికీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అట్లా అని కూడా ఆలోచిస్తారు కదా.
అయిపోతుంది. మిస్టేక్స్ ఏం మిస్టేక్స్ ఏమి ఉండవు మేడం, చూసుకొని తీసుకోవచ్చు. మిస్టేక్ ఉంటే రిటర్న్ తీసుకుంటాము, నో ప్రాబ్లం. ఇది కూడా సిల్వర్లో లైట్ వెయిట్ వస్తుంది, tissue type.
మొత్తం సిల్వర్ Online offline trending చీరలు ఇవి.
దీంట్లో దీంట్లో అయితే ఫైవ్ పీసెస్ ఉన్నాయి సిల్వర్,
జస్ట్ ఫైవ్ పీసెస్ ఉన్నాయంట, ఫోర్ హండ్రెడ్ మాత్రమే.
ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఇది ఫ్యాన్సీ కుప్పడంలో ఫ్యాన్సీ కుప్పడం వస్తుంది. అండ్ దీంట్లోనూ కలర్స్ ఉంటాయి. Just four hundred.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి, మళ్ళీ అప్పుడే సోల్డ్ అవుట్ అయిపోయాయా అని అనొద్దు. కొన్ని టెన్ పీసెస్ అట్లా తక్కువ తక్కువ స్టాక్ ఉంది. ఇంక ఇవన్నీ క్లియర్ చేయడానికి ఈ ఆఫర్ అయితే పెట్టారు.
బెనారస్ శారీస్ ఏమైనా ఫ్యాన్సీలో
పార్టీ వేర్ బనారసీ చీరలు అండి, డాలర్ బూటా, అంటే ఇంకా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో అట్లా వస్తుంది అనమాట.
అంతే. ఇవన్నీ టూ థౌజండ్ బిలో, థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటాయి. ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తుంది.
ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు.
ఎయిట్ హండ్రెడ్.
ఇందులో అయితే ఇది ఒక కలర్ ఉన్నట్టుంది.
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
Just eight hundred అండి.
Eight hundred madam.
ఇక్కడ డిజైన్స్ చూసేసేయండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి దీంట్లో కూడా. సాఫ్ట్ బనారస్ చీరలు అనమాట.
ఇవి కూడా అంతే మేడం, సాఫ్ట్ సిల్క్లో ఫ్యాన్సీ ఫ్యాన్ సాఫ్ట్. ఇవి కూడా అంతే మేడం, ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. కలర్స్ ఉంటాయి,
చి orange colour,
Rama green, yellow.
ఇలా వేయండి, బాగుంది. ఎల్లో కలర్ కూడా ఎయిట్ హండ్రెడ్లో వస్తాయండి.
ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది.
మళ్ళీ రిపీట్ అయితే అవ్వవు ఇవి.
అవో మేడం,
ఎంత స్టాక్ ఉందో అంతవరకు మాత్రమే ఆఫర్ అయితే వస్తుంది మనకి. ఇంకొక రెడ్ కలర్ చీర చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఫుల్ హెవీగా, అంటే గ్రాండ్ లుక్తో ఉంది. ఇది మనకి ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఇది ఒక ప్యాటర్న్, సేమ్ దాంట్లోనే colours.
colours Three colour two కలర్సే ఉన్నాయి. ఏమంటే డబల్, ఇవన్నీ డబల్ ఉంటాయి మేడం, టూ కలర్సే.
అదే అదే డబుల్ పీసెస్ అట్లా.
ఇంకో టూ పీసెస్ ఉన్నాయి. ఇది వేరే డిజైన్, అది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్.
ప్రైస్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఈ ఆఫర్లో.
ఎయిట్ హండ్రెడ్ మేడం. ఏది తీసుకున్నా టూ థౌజండ్ నుంచి థౌజండ్ బిలో ఏదైనా ఎయిట్ హండ్రెడ్.
ఎయిట్ హండ్రెడ్ ఇవి కూడానా?
ఇవి కూడా అంతే మేడం, థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఎయిట్ హండ్రెడ్.
సో అట్లా డిజైన్స్ వేస్తారు, మీరు చూసేసుకోండి ఒక్కసారి.
ఇది కూడా చూడవచ్చు, ఎయిట్ హండ్రెడ్లోనే ఇవన్నీ కలర్.
కోరా ఫ్యాన్సీలో బాగుంది చూడండి, ఎల్లో కలర్ చీర కూడా.
ఇది కూడా బాగుంది మేడం, red chilli red.
ఇందులో ఒక three four Colours వచ్చాయి. చూసారా
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
అసలు ఎలా ఉంటుంది అని ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు చూడండి. ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ, ఎంత బాగుందో.
ఎయిట్ హండ్రెడ్ మార్కెట్లో ఏ ఈ రేటుకి ఎక్కడ దొరకదు,
దీంట్లో నాలుగు కలర్ దొరకదు అస్సలు. ఇంకా వీళ్ళు కూడా అంటే ఆ స్టాక్ ఇంకా క్లియర్ చేయాలి అని తీసేస్తున్నారు అంతే.
క్లియర్ కావడం అంతే.
ఇంకా ఉన్నాయా డిజైన్స్ ఏమైనా?
డిజైన్స్ అంటే వేరే సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి కొన్ని, ఇవన్నీ సింగిల్ పీసెస్.
అదే అదే చూడండి ఇట్లాగా.
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్.
సో కొంచెం వీలుంటే మాత్రం షిప్పింగ్ చేస్తారండి.
చేస్తాం మేడం, కొరియర్ చార్జెస్ ఒకటి ఎక్స్ట్రా ఉంటాయి, షిప్పింగ్ అయితే చేస్తాం. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్.
స్టోర్ అయితే కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుందండి. ఆర్చ్ లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ ఈజీగా Victoria metro station.
అంతే, Victoria Memorial metro station దగ్గర. ఇది గోల్డ్, ఇదైతే బాగుంది మేడం.
ఇట్లా ఇంకా బోలెడని ఉన్నాయి డిజైన్స్, కానీ కొన్ని అయితే
అన్నీ చూపించలేము. ఇవన్నీ two thousand above madam. Two thousand above ఉండేటివన్నీ sixty percent discount ఇచ్చేస్తున్నాం.
ఆహా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో తీసుకోవచ్చు.
సిక్స్టీ పర్సెంట్.
ఓకే, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ రెడ్ ఉంది, మెజెంతా.
అంటే చాలా తక్కువకి వస్తుంది.
అవును మేడం, చాలా తక్కువ వస్తాయి.
ఇప్పుడు వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి కదా చీరలన్నీ.
అన్నీ అంటే టూ థౌజండ్ అబోవ్ ఉంటాయి, ఏది తీసుకున్నా sixty percent. Two thousand above
okay, అంటే లైక్ example ఒక చీర ప్రైస్ చూద్దాం. ఇది ఎంత ఉంది మనకి? రెండు వేలకి పైగా ఉన్న చీర.
చూడండి madam, two thousand two hundred sixty percent ఇచ్చేస్తున్నాం. మోడల్స్ ఉంటాయి.
థౌజండ్ అట్లా. సో చాలా చాలా తక్కువకి వస్తాయండి.
సిక్స్టీ పర్సెంట్ అంటే ఒకటి ఒక డిజైన్స్ ఉంటాయి మేడం. ఏ saree తీసుకున్నా స్టోర్కి విజిట్ అయితే ఎక్కువ చూడొచ్చు మేడం.
చూడొచ్చు. ఇప్పుడు కొన్నిటివి అంటే టూ టూ కొన్ని ప్రైజెస్, కొన్ని అట్లా వేరే వేరే ప్రైజెస్ ఉండొచ్చండి.
అవును madam,
Two one, two five, two four అట్లా ఉండొచ్చు.
కలర్స్ అన్నీ ఉంటాయి చూడండి.
ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్. బాగున్నాయి అసలు.
ఇదైతే
ఇంకా వచ్చి తీ చూసి తీసుకోవడం మంచిదండి, ఎందుకంటే డిజైన్స్ ఎవరెవరికి ఎట్లాంటివి నచ్చుతాయో, కలర్స్ ఎట్లా నచ్చుతాయో తెలియదు కదా.
ఇది కలనేత వస్తుంది. ఇది ఏమంటే fancy, high fancy madam. Five thou five thousand saree sixty percent వస్తుంది డిస్కౌంట్.
చూస్తేనే అర్థమవుతుంది. కల్నేతలో మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
సో మనకైతే ఎంత ర్యాక్లలో పెట్టేశారు, వచ్చినా కూడా ఏం కన్ఫ్యూజ్ అవ్వమండి. ఏ చీరలు కావాలన్నా కూడా మనము చూసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కొన్ని థౌజండ్ థౌజండ్ బిలోనే వచ్చేస్తున్నాయి. అట్లా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ఆ ప్రైస్ని బట్టి మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది.
ఇదేమో ఫ్రాంక్ ఏమంటారు క్రష్ క్రష్ మోడల్ ఇవన్నీ కలర్స్ ఉంటాయి.
ఫ్యాన్సీలో క్రష్లో వచ్చింది. ఫ్యాన్సీలో కావాలనుకునే వాళ్ళకి అట్లా చాయిస్ అయితే ఉంది. ఇంకా ఉన్నాయండి.
బెనారస్లో పైతాని
ఓకే, బనారస్ పైతానీ చీరలు అండి.
పైతాని చీరలు
ఇవి కూడా sixty percent discount.
sixty percent
కాకపోతే ఏవైనా కూడా లిమిటెడ్ స్టాక్, ఏ ఉన్నాయో అవి మాత్రమే.
లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. అంతే.
Off white, off light green బాగున్నాయి, అట్లా కూడా ఉన్నాయి. అట్లా పైతానీలో కూడా
ఇవన్నీ ఇవన్నీ టూ థౌజండ్ అబవ్ ఉంటాయి. మనకి సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేస్తాం.
సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇక్కడ ర్యాక్లలో ఉన్న చీరల ఇంకా హై ఫ్యాన్సీ బా చాలా ఉన్నాయి.
అంతే అవును మేడం.
ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఉన్నాయి మేడం. పట్టు పట్టు శారీస్ చూపిస్తున్నాం madam. Two thousand five hundred below ఏ శారీ తీసుకున్నా థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
రెండు వేల ఐదు వందల లోపు ఏ చీరలు ఉన్నా కూడా అవన్నీ మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తారంటండి.
థర్టీన్ హండ్రెడ్ వచ్చేసి కలర్స్ ఉంటాయి.
Designs.
Single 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 pieces ఉంటాయి కొన్ని. కలర్స్ అడగకూడదు. స్టాక్ కూడా లిమిటెడే ఉంటుంది.
సో కొన్ని శాంపుల్కి చూపిస్తున్నారు. వీటిలో ఏదైనా కూడా మనకి thirteen hundred rupees.
Thirteen hundred ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్ మేడం.
ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది.
అడిషనల్గా ఉంటాయి. ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్. స్టాక్ అయితే దండి ఉంది. ఏమంటే కలర్స్ అడగకూడదు అంతే.
అదే అదే ఇలా చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా సెలెక్ట్ చేసుకోవటమే మన పని. అందుకనే అసలు స్టోర్కి వస్తే మనకి ఇంకా ఫ్యాన్సీలో కూడా చాలా offers ఉన్నాయి కదా, వాటితో పాటు ఇవి కూడా తీసుకోవచ్చు.
అవును తీసుకోవచ్చు. ఇవన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ బిలో మేడం. ఏ saree తీసుకున్నా మనకి
రెండు వేల ఐదు వందల నుంచి ఇది ఒకసారి టర్న్ చేయరా, బాగుంది చూడండి. కాకపోతే సింగిల్ సింగిల్ ఉంటాయి, అది ఒకటి చూడాలి.
సింగిల్ సింగిల్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ బిలో ఏ saree తీసుకున్నా eighteen hundred eighteen hundred sir.
రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల లోపు ఉన్న ఏ చీర అయినా కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తారు.
ఐదు వేల లోపు ఎయిటీన్ హండ్రెడ్.
ఎంత బాగుందో చూసారా.
డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం పట్టు శారీస్.
సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో కూడా ఉన్నట్టున్నాయి.
కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి. టిష్యూ ఉన్నాయి, రేషాలు ఉన్నాయి.
పిల్లలకి ఏమన్నా లెహెంగాలు అలా హాఫ్ శారీస్ అట్లా డిజైన్ చేయించుకున్నా బాగుంటుందండి.
లే బాగుంటుంది.
ఇదో కలర్, రేర్ కలర్, గ్రేకి పీచ్ ఇచ్చారు.
గ్రే ఓపెన్ చేస్తున్నా చూడండి ఒకసారి.
Saree అయితే హైలైట్ మేడం. ఏ saree తీసుకున్నా eighteen hundred, five thousand below ఉన్నవన్నీ ఎయిటీన్ హండ్రెడ్. లేస్ కూడా ఉన్నాయి మేడం, పట్టుకు లేసు.
లేస్ కట్ వర్క్ బార్డర్తో ఉన్న చీరలు ఇవి కూడా. అంటే ఇప్పుడు ఇవి కూడా ఇదే ఆఫర్లో.
ఇదే ఆఫరే madam, same five thousand below ఉందంటే ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
ఓకే,
కట్ వర్క్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఏది తీసుకున్నా ఎయిటీన్ హండ్రెడ్.
బాగున్నాయి కలర్స్. ఇంకా ఉన్నట్టున్నాయి ఇందులో స్టాక్ కొంచెం.
ఉన్నాయి మేడం, ఇంకా ఉన్నాయి.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి చూడండి. ఇట్లా ఇంకా ఉన్నాయా డిజైన్స్?
ఉన్నాయి మేడం డిజైన్స్ అవి తీసుకో.
ఓకే, ఇంకా కొన్ని డిజైన్స్ చూడొచ్చు.
లేస్ ఉన్నాయి,
సో ఇంకా క్లియర్గా అర్థం కావాలి అంటే మాత్రం స్టోర్కి వచ్చేసేయండి. కట్ వర్క్లో కొంచెం బాగానే ఉంది స్టాక్.
చాలా ఉన్నాయి. వచ్చి
ఎయిటీన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు. అది కూడా నీట్గా ఉంది. ఆ వర్క్, ఆ లేస్ అదంతా నార్మల్గా లేదండి, మంచిగా నీట్గా ఉందన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా మనం పే చేయాలి.
ఎక్స్ట్రా ఉంటుంది
ఇక్కడ మెట్రోలో వచ్చే వాళ్ళకి కూడా దగ్గర అండి, Victoria metro station stop, Narasimhapuri colony. ఇది కూడా ఇట్లా కొన్ని వేస్తారు, ఒకసారి చూడండి. మీకు నచ్చింది మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి
స్క్రీన్ షాట్. ర్యాక్స్లో కూడా చూపిస్తాను. ఇవన్నీ ర్యాక్స్లో అన్నీ ఫైవ్ థౌసండ్ బిలో ఉంటాయి. Six five thousand below
అన్నీ మొత్తం ఇంకా. Okay okay, ఐదు వేల లోపు ఉన్న చీరలు అట్లా అన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తారు.
eighteen హండ్రెడ్కి ఇచ్చేస్తాం. ఇవన్నీ six thousand above madam. Six thousand above ఏ ఫిఫ్టీ వరకు ఉంటుంది, ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటుంది. ఏ saree తీసుకున్నా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్. కలర్స్ ఉంటాయి ఇందులో, కలర్స్ ఫోర్ పీసెస్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఆరు వేలు ఆరు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి up to fifty thousand వరకు వెళ్ళిపోతుంది అనమాట.
fifty thou fifty thousand వరకు ఉన్నాయి.
ఇంకా ఏ చీర అయినా కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది.
సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది
అంటే ఆ చీర పైన ఉన్న ప్రైస్ పైన మనకి sixty percent discount ఇస్తారండి.
చూడండి. Sixty percent
ఇది ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అనుకుంది, దీనిపైన sixty percent discount
six thousand five hundred madam, sixty percent
మూడు వేల కన్నా తక్కువకి వస్తుంది, మూడు వేలు అట్లా అనుకోండి, ఎందుకంటే ఆరు వేల ఐదు వందలు కదా.
అంతే మేడం. కలర్స్ ఇవి, దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, తర్వాత ఇంకా
ఇంకో ఇంకో ఐటమ్ మేడం, ఇదైతే హ్యాండ్లూమ్ నుంచి వస్తుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్.
హ్యాండ్లూమ్ పట్టు.
ఫోర్టీన్ థౌజండ్ ఉంటుంది, sixty percent discount.
Okay, fourteen ఉందా ఇది?
Fourteen thousand madam, sixty percent డిస్కౌంట్లో ఇచ్చేస్తాం.
అంటే sixty percent discount, సెవెన్ కన్నా తక్కువ, సెవెన్ థౌజండ్ కన్నా తక్కువలో వస్తుంది.
తక్కువలో వస్తుంది. అది కాంట్రాస్ట్, ఈ సెల్ఫ్.
వేరే వేరే ప్రైస్లో ఉన్నాయండి ఇవి.
ప్రైజెస్ వేరే వేరే ఉంటాయి మేడం.
పింక్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, pink And green అట్లా.
Pink green.
ఇది ఒకటే
ఇదైతే pure hundred percent silk mark certified madam. Twenty five thousand
ఇప్పుడు మనకు నచ్చిన రేట్లు రావడానికి నేను
మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది. చూడండి,
ఏదండి పదివేలు ఇస్తారు ఈ చీరకు నాకు.
ఇందులో కూడా కలర్స్, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి, హ్యాండ్మేడ్ కదా.
ఓకే
బాధ్యత ఉందండి.
చూడొచ్చు కలర్స్.
ఏమి కదా,
ఇవన్నీ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తాయి.
రెండు రేట్లు ఎక్కడి నుంచి తగ్గిస్తారు మేడం?
ఓకే.
ఇప్పుడు ఈ చీర ఎంత కడుగుతుంది?
ఇది పైథానీ బార్డరు.
మూడు వేల ఎనిమిది వందలు పంపండి, మాట్లాడండి. అందులో రామ పదహారు వందలు వస్తుంది అండి. మీకు అంతకంటే తగ్గించు.
ఇవేమో బుటాలు, సాఫ్ట్ సిల్క్లో బుటా వస్తుంది మేడం.
వీటి బిల్లు వేయండి, నాకు కొద్దిగా పని ఉంది.
అంటే సెల్ఫ్లో ఉన్నాయి, ఇప్పుడు దాకా ఇందాక మనం చూసాం కదా అవి కూడా ఉన్నాయి బ్రొకేడ్లో.
కాంట్రాస్ట్లో కూడా ఉంది.
వచ్చేదాన్ని కూడా పొగిడితే పొద్దున్నే మీకు ఎక్కడి నుంచి చెప్పండి.
ఇంకా అన్ని ప్యూర్లోనే అండి ఇప్పుడు చూసేవన్నీ కూడా.
ప్యూర్, ఇవన్నీ ప్యూర్.
ఏదైనా కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
సిక్స్టీ పర్సెంట్
నేను మీకోసం రేటు తగ్గించాను, మీరు ఇంకా మూడు మంది వస్తారు, వస్తూ ఉంటారు కామన్. ఓకే, నేను కాదనట్లేదు. చెప్పండి మేడం.
చూడవచ్చు.
ఇలా చూసారు కదా, ఇంకా బోలెడంత కలెక్షన్ అయితే ఉంటుందండి.
ఉంటాయి మేడం.
సో స్టోర్కి వస్తే ఇవన్నీ కూడా చూసేసుకోవచ్చు. ఫ్యాన్సీ నుంచి ఇలా ప్యూర్ పట్టు వరకు అన్నీ కూడా ఆఫర్లోనే, క్లియరెన్స్ సేల్లో అనమాట. మిస్ అవ్వద్దు, స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.